你也美呀 బిజినెస్ ట్రిప్ మీద అభి ఆ ఊరు నా ఓపిక ఉండదు నా మనిషిలో ఆఫీస్ కోసం అని చెప్పి ట్రిప్ మీద ట్రిప్ వేసి మనిషి నీరసించిపోయాడు అది నా అందుకే ఈ దేశంలోనే అదేదో ఊరమ్మా గోవా గోవా గోవాడు ఈ మధ్యన ఆ ఊరు కంటే ఈ ఊరు ప్రయాణం చిటుకు మంటూ వెళ్తాడు అది నా లగేజ్ కూడా పెద్దగా ఏం ఉండదు నా రెండంటే రెండు నిక్కర్లు పట్టుకెళ్తాడు నిక్కర్లు ఏందయ్యా అంటే ఫార్నర్ తో మీటింగ్ రాజ్యం మామూలు విషయం కాదు ఫ్యాషన్ గా ఉండాలంటాడు ఫ్యాషన్ ఫ్యాషన్ అని అల్లాడిపోతా ఉంటాడు మనిషి ఆ ఊరు ఒక్కసారి కూడా ఫోన్ నా ఎప్పుడు చూసిన స్విచ్ ఆఫ్ స్విచ్ ఆఫ్ అని వస్తాను ఏందండి స్విచ్ ఆఫ్ అంటే రాజ్యం నేను చాలా లోతెట్టు ప్రాంతాల్లో ఉంటా నాకు ఫోన్ చేయడానికి ఇదంతా ప్రయత్నించబోదా ఎప్పుడైనా ఫోన్ సిగ్నల్ దొరికి ఏం చేస్తానా అయ్యా అంటే మందు వేసుకుంటున్నా రాజ్యం అంటారు మందు గాదయ్యా మందులు వేసుకుంటున్నా అనాలి పని దే పడితే ఈ మనిషి ఏం మాట్లాడతాడో తెలియదు అల్లాడిపోతా ఉంటాడు నువ్వు నా మొదటి పెళ్ళానివి నా రెండో పెళ్ళంతో నేను ఉన్నాను ఇప్పుడు గోవాలో అన్నాడు